మాకు వివరించండి.
తల్లి, పుష్కర స్నానము ఏమిటంటే, పుష్కర మామూలుగానే స్నానము చాలా విధిపూర్వకము, అవిధి అన్నది లేదు. ఎప్పుడు రోజూ మనము చిన్న కుండలోనో బకెట్లోనో నీళ్లు తీసుకుని స్నానము చేసినా కూడా గంగే చయమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్తున్నాము మంత్రము. ఆపోహిష్ఠామయో భువః ఆ మంత్రం చెప్పగలిగిన వాళ్ళు అది చెప్పటము. దీన్ని అఘమర్షణ స్నానము అంటారు. నదులలో చేసే స్నానమును అఘమర్షణ స్నానము అంటారు. అంటే అఘమును పాపమును పోగొట్టేటువంటిది ఆ స్నానము. ఇంకా పుష్కర స్నానము ఇంకా విశేషమైనది ఏమిటి? సంకల్పపూర్వకమైన స్నానము చెయ్యాలి. వైశాఖ మాసే కృష్ణపక్షే అని చెప్పి ఆ రోజు ఏ రోజు మనం స్నానం చేస్తామో ఆ రోజు మనము ఆ తిథి చెప్పి వారము నక్షత్రము చెప్పి స్నానము చెయ్యటము. తర్వాత స్నానము చేశాక పితృకార్యములు అంటే తర్పణము, శ్రాద్ధము, ఇవి చాలా నదీ పుష్కర సమయములో చాలా ముఖ్యమైనవి. ఆ తర్పణము చెయ్యటము, ఋషులకు తర్పణము చెయ్యటము, మన పూర్వులు ఎవరైతే పెద్దలున్నారో వాళ్లకు పితృతర్పణము, ఋషి తర్పణము, మహాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తర్పణము వదలటము, శంకరాచార్యులు ఇటువంటి మహనీయులు వాళ్ళ వాళ్ళ పరంపరలో ఎవరికి ఎవరు గురువులో వాళ్లకు అటువంటి గురుమూర్తులకు మనము అక్కడ తర్పణము వదలటము, పితృదేవతలకు శ్రాద్ధ కర్మ నిర్వహించటము. శ్రాద్ధం అంటే ఏమిటి అంటే సంవత్సరమునకు ఒకసారి మనకు మానవ మానము, ఈ మానవుల యొక్క కొలమానము ప్రకారము మనకు సంవత్సరం అయితే పితృదేవతలకు ఒక రోజు అవుతుంది. అందువల్ల రోజుకు ఒకసారి మనం అన్నం ఎలా భోజనం చేస్తామో, అన్నం తింటామో, అలాగే పితృదేవతలకు అన్నమును సమర్పించటమే ఆమశ్రాద్ధము అంటారు. అటువంటి శ్రాద్ధం అంటే శ్రద్ధగా చేసేటువంటి కర్మ, శ్రద్ధాయుక్తం కర్మ శ్రాద్ధం. అది ఆ శ్రద్ధతో కూడినటువంటి పనియే శ్రాద్ధము. పితృదేవతల యందు చాలా శ్రద్ధ ఉండాలి. ఎందుకు? దేవతల కన్నా శక్తిమంతులు పితృదేవతలు అన్నారు. ఎలా అంటే దేవతలను మనము ఏదైనా పూజ చేసి ప్రసన్నము చేసుకుంటే వాళ్ళు పితృదేవతల వైపు చూస్తారట. ఏమయ్యా, మీ వంశములోని వాడు వీడు, మీ మనమడు, మునిమనమడు, వీడికి వరం ఇయ్యవచ్చునా అని అడుగుతారట. ఇవ్వాలండి, వీడు చాలా శ్రద్ధాళువు, చాలా శ్రాద్ధములు, అన్ని కర్మలు తర్పణాదులు చాలా శ్రద్ధగా చేస్తున్నాడు పితృకర్మలన్నీ, ఈతనికి తప్పకుండా ఇయ్యవలసినదే అని ఎప్పుడైతే పితృదేవతలు చెప్తారో అప్పుడే వరమిస్తారట దేవతలు కూడా. వాళ్ళు గనక అలా చెప్పడానికి కొంచెం సంశయించారు అంటే తప్పకుండా దేవతలు కూడా వరం ఇవ్వడానికి ఆలోచిస్తారు. అందుకే ఎన్ని పూజలు చేసినా మాకు కావటం లేదండి, ఎన్నో చేశామండి అని అంటుంటారు. అంటే పితృదేవతాదులు ఆచార వ్యవహారములు చక్కగా పాటించాలి. ఇవన్నీ కూడా లెక్కే భారతీయుడికి, భారతదేశంలో లెక్కింపబడతాయి ఇవన్నీ కూడా. అందువల్ల వీటి యందు ఎవరైతే శ్రద్ధాళువులు ఉంటారో వీళ్ళందరూ కూడా పుష్కర స్నాన సమయములో సంకల్ప శ్రాద్ధము, సంకల్పముగా స్నానము, సంకల్పముతో దానము, ఇవన్నీ కూడా విధిపూర్వకముగా చేయవలసినది.